దాచిపెట్టుకొనుటను గురించిన జ్ఞానమును కలిగి ఉండవలెను. భవిష్యత్తు అవసరముల కొరకు ధనమును కూర్చుకొనుట అంటే ఏమిటి? క్రీస్తు యొక్క శిష్యుడు బ్యాంకునందు పొదుపు ఖాతాను లేక ధనమును స్థిరముగా డిపాజిట్ చేయుట లేక మరేదైనా రూపంలో ఆస్తిని కలిగి ఉండవచ్చా? భూమిపై కాకుండా పరలోకమందు మీ ధనమును కూర్చుకొనుడి అని మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవయో వచనములో యేసు చెప్పలేదా? ఇక్కడ యేసు ప్రభువు చెప్పిన సత్యములోని నిజమైన ప్రశ్న ఏమిటంటే, ఏ క్షణంలోనైనా గాని దాచిపెట్టిన ఏ ధనము నీ సంపదగా ఉంది? ఈ ప్రశ్నకు మనం స్పష్టమైన జవాబును ఇవ్వలేము, లేక ఇతరులకు ఈ ప్రశ్న విషయంలో ఒక చట్టమును చేయలేము. ఈ లోకములోనిది ఏదైనా వారికి ఎప్పుడు సంపదగా మారుతుందో కనుగొనే బాధ్యతను దేవుడు వారి మీదే ఉంచాడు. దీనిని కనుగొనే ఒకే ఒక విధానము ఏమిటంటే, నేను దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాను అని మనలను మనము ప్రశ్నించుకోవాలి. ఈ ప్రశ్నకు ధనమే అని నీ జవాబు అయితే ధనము నీ సంపదగా మారినదని నీవు గుర్తిస్తావు. లేదా దేవుడు మరియు ఆయన పరిచర్య అని నీ జవాబు అయితే నీవు ఈ భూమిపై ఎన్నో ఆస్తులు కలిగి ఉన్న పరలోకమందు నీ సంపద దాచబడి ఉన్నదని ఖచ్చితంగా నీవు గమనించవచ్చు. ఏ విధముగా భవిష్యత్తు కొరకు కూర్చుకొనవలెను? చీమల యొద్దకు వెళ్లి నేర్చుకొనుము, పై విచారణకర్త లేకున్నను అవి వానాకాలము కొరకు ఆహారమును సిద్ధపరచుకొనును అని సామెతల గ్రంథము ఆరో అధ్యాయము ఆరు పదకొండు వచనములు గమనించండి. చీమలు వాటికి అవే పనిచేయుటకు జ్ఞానమును కలిగి ఉన్నవి. అయితే ఈ రోజుల్లో అనేక మంది విశ్వాసులు ఇటువంటి జ్ఞానమును కలిగి లేరు. కొన్ని అనుకోని పరిస్థితులలో పెద్ద మొత్తంలో ఖర్చు వచ్చినప్పుడు ఇటువంటి వారు ఇతరుల వద్ద ధనము కొరకు భిక్షమెత్తుతారు మరియు అప్పులలో కూరుకుపోతారు. ఇటువంటి వారు గత సంవత్సర కాలంలో భవిష్యత్ అవసరముల కొరకు కొద్ది మొత్తంలో అయినా సరే పొదుపు చేసుకుని ఉండుంటే, వారు చేసిన ఖర్చుల గురించి కొంచెమైనా జాగ్రత్త కలిగి ఉండుంటే ఈ విధముగా ఇతరుల వద్ద అప్పు చేసే పరిస్థితి వచ్చేది కాదు. కాబట్టి స్నేహితులారా, మీకు వీలున్నంత వరకు పొదుపు చేయటము ఎంతో మంచిది. ప్రభువా, మా సంపద ధనముగా మారకుండా ఏ విధముగా జ్ఞానముతో కూర్చుకొనవలనో మా హృదయములలో మాకు బోధిస్తున్నందుకు మీకు వందనములు అని మనము ప్రార్థించుదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.